తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కార్యాలయం ముందు బుధవారం బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వానికి డిమాండ్.
బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు నిర్వహిస్తే తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ అడ్డుకుంటామని నిరసన తెలియజేస్తూ అనంతరం వినతి పత్రం అందజేశారు రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్, ఇతర నేతలు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన తాజా మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించలేదు. ఈ పోరాటంలో మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా బిల్లులు మాకు చెల్లించాలని డిమాండ్. డబ్బులు అప్పులు తెచ్చి అభివృద్ధి పనులు చేశామని స్పష్టీకరణ. వడ్డీలకు తెచ్చిన వారితో వేధింపులు మొదలైనాయి. కొంతమంది సర్పంచుల కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ కొంతమంది సర్పంచులు సూసైడ్ చేసుకున్నారని, అయినా ఈ ప్రభుత్వం మా పైన కక్ష సాధింపు ప్రభుత్వం, మా బిల్లులు చెల్లించి ఎన్నికలు నిర్వహించాలని, గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చి అభివృద్ధి చేయాలని, కుల గణాంకాలు పూర్తయిన తర్వాత రిజర్వేషన్లు నిర్వహించి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ఎన్నికలు నిర్వహిస్తే ఎన్నికలు పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించినాకనే సర్పంచ్ల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం ఉండి వైఖరి ప్రభుత్వం ఉండి వైఖరి ప్రభుత్వం ఉండి వైఖరి సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే సర్పంచ్ల పెండింగ్ బిల్లులను సర్పంచ్ల పెండింగ్ బిల్లులను గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న మా సర్పంచ్ చెప్తున్నాం అంటే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఆ బిల్లులు ఒకటి ఉన్నాయి, బీసీ కుల గణాంకం ఒకటి ఉన్నాయి. ఆ గణాంకం పూర్తి చేసినాకనే ఎన్నికలు నిర్వహించాలని మేము వినతిపత్రం ఇస్తున్నాం. మేము స్టేట్ సంఘంలో కానీ ఇది కానీ మేము ఏంటంటే అవసరమైతే ఎన్నికలు మేము అడ్డుకుంటేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకో తెలుసా, మాకు ఇప్పటికీ మా సర్పంచ్లు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇంకా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. మాకు అయితే బిల్లులు చెల్లించినాకనే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి. అదొకటి మీ ద్వారా చెప్పేది ఏంటంటే ఈ ప్రభుత్వానికి మీరు తెలియజేయాలనే దాని మీద విషయం మీద మీకు వినతి పత్రం ఇచ్చినాం. అన్న మేము దండం పెడతామే, మేము కాదు, మేము మేడంని కల్పిస్తాం అనుకున్నాం, కలిసి మా బాధ చెప్దాం అనుకున్నాం, చెప్పనీయలేదు. ఇప్పుడు కూడా గిడ కూడా అడ్డుపడతావే సార్.
ఓన్లీ పెండింగ్ బిల్ ఒకటే అంశం కాదు సార్, తర్వాతనే ఎన్నికలు జరపాలి.
ఇంకా బీసీ కులగణాంకన కూడా పూర్తి చేయాలి.
మీ మీరు నిన్న అడిగింది పెండింగ్ బిల్లు గురించి అడిగినారు.
ఇక బీసీ కుల
ఆమె ఏం చెప్పింది, బిల్లుల సంగతి మాకు సంబంధం లేదు అని చెప్పేసింది, అయిపోయింది. ఇప్పుడు మీరు కులగణన అని కొత్త ఆర్డర్ పట్టుకొని వచ్చినారు.
అవును అవును అవును
కులగణన చేయాలని కోర్టే ఆర్డర్ ఇచ్చింది. నువ్వు నేను చెప్పేది
ఆర్డర్ ఇచ్చింది. ఇంకోటి కూడా కులగణాంక చేసినాక కూడా రిజర్వేషన్ ఆ పద్ధతిలో నిర్వహించాలని దాని మీద మేము చెప్తున్నాం సార్.
నువ్వు నేను చెప్పేది
మేము స్టేట్ సంఘం నుంచి కూడా రికమెండేషన్ ఇస్తున్నాం కదా సార్, దానికోసం.
అది ఆల్రెడీ కోర్టే చెప్పింది, నువ్వు నేను చెప్పాల్సిన పని ఏంది?
కులగణన చేస్తున్నారు సార్, ఓన్లీ కులగణన రిజర్వేషన్ అమలు అయిన తర్వాత ఎన్నికలు
ఇంకా బిల్లులు ఇచ్చేసినాక పెట్టుకునే సార్, బిల్లులు మాకు ఇచ్చేస్తే
తర్వాత చేస్తాం.
జరపాలని చేస్తున్నాం అట్లా.
ఇంకా మాకేం లేదు సార్, ఇప్పుడైతే మేము బాధ్యత
సరే, అటు రండి, అటు కూర్చొని వచ్చి మాట్లాడండి.
అనేక సార్లు ఇచ్చినాం, వినిపించుకుంటే ఇప్పుడు ఎన్నికలు అని పోతున్నాను. మొన్న నిన్న వచ్చింది సార్, మనకు సోషల్ మీడియాలో పెట్టి ఆ పెడితే మరి మా బిల్లుల సంగతి ఏంటంటే మా సర్పంచులు ఇప్పటికీ హార్ట్ అటాక్ వచ్చింది కొంతమంది.
మేము నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా ఇంకా.
మీరు ఇవ్వలే కానీ వాళ్ళు ఇచ్చారు.
ఇయ్యలే కానీ
జనవరిలో నోటిఫికేషన్ అనరు కాబట్టి భయం అవుతుంది సార్.
భయం అవుతుంది, మా గుండెలు అదురుతున్నాయి సార్ ఒక దిక్కు.
అందుకోసం ముందస్తుగా ప్లాన్ చేస్తున్నాం.
బిల్లులు ఇచ్చాక పెట్టుకునే ఏం లేదు సార్, మాకేం సమస్య.
అట్లా.
మా బిల్లులు మాకు ఇస్తే మేము కూడా బతకగలుగుతాం సార్.
ఆ రిజర్వేషన్
ఇబ్బందులు పడుతున్నాం మేము.
గవర్నమెంట్ పంపిస్తా.
అంతే అంతే
బిల్లు విషయంలో మేము చేసేది ఏం లేదు.
అదే అదే మీరు పంపించే
అంతే.
లేదు సార్, మొన్న ఏంటంటే ఈ
బాధ్యత మీ బాధ్యత.
ఎన్నికల కమిషనర్ గారిని కలిసి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే ఎన్నికలు నిర్వహించాలి. లేని ఎడల మా బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలకు పోతే మేము గ్రామాలలో ఎన్నికలు అడ్డుకుంటామని ఒక తెలుపుతందుకు ఈరోజు వినతి పత్రం అందజేసినాం. సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేము అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి మా బిల్లులు ఇవ్వాలని చెప్పినాం. అదేవిధంగా గవర్నర్ గారి గారికి కూడా పోయి చెప్పినాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్ చెప్పినాం. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు కూడా ఈ సర్పంచ్ పెండింగ్ బిల్లుల మీద మాట్లాడారు. అయినా కానీ చీమ కుట్టనట్టు ఉన్నది. మొన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆయన పది లక్షల లోపు బిల్లులు అందరికీ చెల్లిస్తామని ఒక ప్రకటన చేసిండు. ఆ పది లక్షల లోపు కూడా ఎవరికి కూడా అందరికీ ఇవ్వలేదు. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి ఇవ్వలేదు. మేము సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ప్రతిదీ మా దగ్గర మేము ఎంబీలు చేపించి రికార్డు ప్రకారంగా ఉన్నాయి. ఆ డేటా తీసుకుంది ప్రభుత్వం. ఆ డేటా ప్రకారం మా డబ్బులు వేయాలి ప్రభుత్వం, కానీ ఇప్పటిదాకా చెల్లించలేదు. అదేవిధంగా సర్పంచులు ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా మేము వడ్డీలు కట్టలేక అనేక మంది సర్పంచుల కుటుంబాలు చిన్నాభిన్నమైనవి. కొంతమంది సర్పంచులు సూసైడ్ చేసుకున్నారు. అయినా కానీ వీళ్ళకి అన్నీ తెలిసి కూడా సర్పంచులని ఏదో కక్ష కట్టినట్టు మా మీద బిల్లులు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం మమ్మల్ని అడ్డుకుంటుంది. కాబట్టి మేము ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మేము జరగ ముందుకే మా బిల్లులు ఇచ్చి జరిపిస్తేనేమో ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అంటారు. మా బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు పోతే ఇది రాక్షస పాలన, ఇది నిర్బంధాల పాలన, ఇది ఏమంటారు చూడు, ఇది దౌర్జన్యం పాలన అని మేము అంటాము. అదేవిధంగా ఇది ఈ ప్రభుత్వం కూడా గ్రహించి మా సర్పంచులు గ్రామ ప్రథమ పౌరులు కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము అనేక సార్లు ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ పరంగానే మేము వేడుకుంటున్నాం. ఇకనైనా కానీ ఎన్నికలు నిర్వహిస్తే ఎట్లయినా మేము ప్రాణాలు పోయే వరకు మేము అవసరమైతే మా పెండింగ్ బిల్లులు ఇచ్చే వరకు మా సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేము పోరాడుతందుకు సిద్ధంగా ఉన్నామని.